ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే చైత్ర అమావాస్య. స్నానం చేసే నీటిలో ఇదొక్కటి వేసుకొని మీరు స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రం, దోషాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అపర కుబేరులు అవుతారు. అయితే స్నానం చేసే నీటిలో చైత్ర అమావాస్య రోజు ఏం వేసుకుని స్నానం చేయటం వల్ల జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే మీ యొక్క దోషాలు, కష్టాలు అన్నీ కూడా పోయి అపర కుబేరులు అవుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ చైత్ర అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి నదీ స్నానం ఆచరించాలి. నది అందుబాటులో లేకపోతే కనుక స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుణ్ణి మరియు మన పూర్వీకులను పూజించాలి. తర్వాత మీ శక్తి మేరకు ధాన్యం, బట్టలు, తెల్లని ఆహార పదార్థాలు లేక మట్టి కుండలు దానం చేయటం వల్ల దేవతలు, మన పూర్వీకులు కూడా సంతోషించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అయితే చైత్ర అమావాస్య అనేది సంవత్సరంలో అంటే నూతన సంవత్సరంలో వచ్చేటటువంటి మొదటి అమావాస్య కూడా కాబట్టి అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా ఈరోజు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అలాగే ఈ చైత్ర అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేసుకోవటం ద్వారా మన జీవితంలో మనం కోల్పోయిన వాటిని దక్కించుకోగలుగుతాం. ఆర్థికంగా పురోగతిని కూడా సాధించగలుగుతాం. హిందూ మతంలో అమావాస్య, పౌర్ణమి తిథులకి అత్యంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇవి నెలకు ఒకసారి చొప్పున ప్రతి నెల వస్తూ ఉంటాయి. అమావాస్యని ఒక్కో నెల ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ చైత్ర మాసంలో వచ్చేదే చైత్ర అమావాస్య. ఈ అమావాస్య రోజున దాన ధర్మాలు, నదీ స్నానం, సూర్యుని పూజించటం వల్ల మన పూర్వీకులను కూడా మనం ప్రసన్నం చేసుకోవచ్చు. అంతటి విశిష్టత కలిగింది ఈ చైత్ర అమావాస్య అనేది. అయితే ఈ చైత్ర అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకొని మీరు స్నానం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు అనే వివరాలు చూసినట్లయితే కనుక గల్లల ఉప్పు అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ముఖ్యంగా దృష్టి దోషాలను నివారించడానికి, మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, అలాగే మన గృహంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. చాలా ప్రభావవంతంగా కూడా ఇది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అనేక సందర్భాల్లో గల్లల ఉప్పుతో దిష్టి తీయటాన్ని మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. దీన్నే రాళ్ల ఉప్పు అని, అలాగే కల్లుప్పు అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. అలాగే ఇల్లు తుడిచే సమయంలో కూడా, అంటే ఇంటిని ఖచ్చితంగా ఈ రోజున శుభ్రపరచుకుంటారు కాబట్టి, అంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే దుష్ట శక్తుల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. కాబట్టి ఇల్లు తుడిచే నీటిలో కూడా కొంచెం గల్లల ఉప్పు వేసి ఇల్లును తుడిస్తే కనుక ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. స్నానం చేసే నీటిలో కూడా కొంచెం గల్లలోప్పు వేసుకుని మీరు స్నానం చేసినట్లయితే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ మన గృహాన్ని కానీ లేకపోతే మన శరీరాన్ని కానీ ఆవహించినప్పుడు మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవితంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో అనేక రకాల సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. ఆర్థికంగా డబ్బు కట్టలేని పరిస్థితిలోకి మీరు వస్తారు. అంటే డబ్బు పొందుకునే మార్గాలు కూడా తగ్గిపోతాయి. ఒకవేళ పొందుకున్నా కానీ ఆ డబ్బు నిలువ ఉండకుండా అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని మీరు స్నానం చేస్తే, అంటే గల్లలో ఉప్పు వేసుకొని మీరు స్నానం చేస్తే కనుక మీపై ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో చాలా పరిహారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఆ పరిహారాల వల్ల కూడా మనం ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందుకుంటూ ఉంటాం. ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ప్రతి కుటుంబ సభ్యులు కూడా కొంచెం గల్లలో ఉప్పు, అంటే ఎక్కువ మోతాదులో వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం మోతాదులో, అంటే మీరు ఒక టీ స్పూన్ మోతాదులో గళ్ళలోపు వేసుకొని మీరు స్నానం చేస్తే ఆ నీటిని మీరు తలపై నుండి పోసుకుంటే కనుక మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. నెగటివ్ ఎనర్జీ మన పైన ఉంటేనే మనం ఈ రకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి ఆ సమస్యలను నివారించడానికి, సమస్యలు తగ్గిపోవటానికి ఈ విధంగా కొంచెం కళ్ళుప్పు, రాళ్ళుప్పు లేదా గళ్ళలుప్పు మీరు ఏ పేరుతో పిలిచినా కానీ ఆ యొక్క ఉప్పును కొంచెం ఒక టీ స్పూన్ మోతాదులో వేసుకొని మీరు స్నానం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో కోల్పోయిన వాటిని కూడా దక్కించుకోగలుగుతారు. ఈ విధంగా చైత్ర అమావాస్య రోజు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లలోపు వేసుకొని స్నానం చేయండి. ఆ తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అర్ఘ్యం సమర్పించే నీటిలో ఒక మందార పుష్పాన్ని, అంటే ఎరుపు రంగు మందార పుష్పాన్ని వేసి అర్ఘ్యం సమర్పిస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా మీకు లభిస్తాయి. మీ జీవితంలో మీరు అత్యద్భుతమైన ఫలితాలను కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ చైత్ర అమావాస్య రోజున దాన ధర్మాలు చేస్తే ఇంకా విశేషమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీకు వీలైతే కనుక ప్రయాణం చేసి అలసటతో దాహంతో ఉన్న వారి యొక్క దాహార్తిని మీ శక్తి అనుసారం తీర్చడానికి ప్రయత్నం చేయండి. అంటే మీకు ఆర్థిక స్తోమత సహకరిస్తే కనుక ఏదైనా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ చల్లటి పానీయాలు కానీ, లేకపోతే మజ్జిగ కానీ, లేకపోతే చివరికి మంచినీరైనా పర్వాలేదండి, ప్రయాణికుల యొక్క దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఎండ తీవ్రతతో బాధపడుతున్న వారికి గొడుగులను కూడా దానం చేయవచ్చు. అలాగే వస్త్రాలు లేని వారికి వస్త్రాలను దానం చేయవచ్చు. ముఖ్యంగా ఆహార పదార్థాలు లేని వారికి ఆహారాన్ని దానం చేస్తే కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే ఈ రోజున మీరు ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల అపార పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ అమావాస్య నాడు దేవతలను పూజించి మంత్రాలు పఠిస్తే కూడా ప్రజలకు విజయం చేకూరుతుంది. అలాగే దేవతా పూజలతో పాటు పూర్వీకులకు శ్రాద్ధం మరియు తర్పణం నిర్వహించి అలాగే సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించండి. ఉదయం పూట దేవతలను పూజించి మధ్యాహ్నం శ్రాద్ధం చేసి సాయంత్రం తులసి పూజ చేయాలి. ఈ విధంగా చేస్తే అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఉదయం ఇంట్లోని ఆలయంలో బాలగోపాలుడితో పాటు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవిలకి కూడా అభిషేకం నిర్వహించడానికి ప్రయత్నం చేయండి. దక్షిణావర్త శంఖాన్ని ఉపయోగించండి. ఈ విధంగా చేస్తే మీరు పుణ్య ఫలితాలను పొందుకోగలుగుతారు. పాలు కుంకుమలతో శంఖాన్ని నింపి దేవుడికి సమర్పించాలి. పాలు సమర్పిస్తున్నప్పుడు శ్రీ కృష్ణాయ నమః మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. దేవతలకు పాలు సమర్పించిన తర్వాత దేవుడికి నీటితో అభిషేకం చేయాలి. దేవతలకు కొత్త బట్టలు సమర్పించి పరిమళాన్ని పూయాలి. మరియు వారి చిత్రాలను మరియు విగ్రహాలను దండలు మరియు పూలతో అలంకరించాలి. గంధంతో కూడా తిలకం పూయాలి. ఆపై వెన్న, మిశ్రీ మరియు తులసి ఆకుల స్వీట్లను సమర్పించాలి. అనంతరం ధూపం, దీపం వెలిగించి హారతి ఇవ్వాలి. చైత్ర అమావాస్య నాడు మధ్యాహ్న సమయంలో ఆవు పేడతో చేసిన కుండలను కాల్చి మంటలు ఆరిపోయి ఆ కుండల నుండి పొగలు రావటం మానేశాక పితృదేవతలను ధ్యానిస్తూ ఆ కుంపటిపై బెల్లం, నెయ్యి వేయాలి. బెల్లం, నెయ్యి సమర్పించిన తర్వాత మీ పూర్వీకుల కోసం ధ్యానం చేస్తున్నప్పుడు మీ అరచేతిలో నీటిని తీసుకుని బొటనవేలు వైపు నుండి నేలపై వదలండి. దీని తర్వాత ఆవులకి బ్రెడ్ని కానీ పచ్చగడ్డిని కానీ తినిపించండి. అవసరమైన వారికి ఆహారాన్ని కూడా ఇవ్వండి. అలాగే ఉదయం తులసికి నీళ్లు సమర్పించి సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం పూట తులసిని తాకకూడదని మాత్రం గుర్తుంచుకోండి. దీపం వెలిగించి తులసి చెట్టుకి ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. చూసారు కదండి, చైత్ర అమావాస్య రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే అపార ఐశ్వర్య యోగాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే చైత్ర అమావాస్య రోజు మీరు ఏ ఏ పనులు చేయటం వల్ల పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి.